Hi friends, welcome back to our channel Sweety Chit Chats. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు వాల్మీకి రామాయణం బాలకాండలోని పితృదేవతల తర్పణముల కనుజ్ఞ. అంతట సమస్త లోకమునకు ప్రభువైన బ్రహ్మ వచ్చి భగీరథునితో ఇట్లు పలుకెను. ఓ రాజేంద్ర, మహాత్ముడైన సగరుని అరవది వేల మంది పుత్రులను తరించి స్వర్గమును పొందిరి. భూలోకములో సముద్ర జలమునున్నంత వరకును సగరుపుత్రులు స్వర్గము నుండెదరు స్వర్గము నుండెదరు. ఈ గంగ నీకు పెద్ద కుమార్తెయగును. నీ పేరుతోనే లోకములో భాగీరథి అని ప్రసిద్ధి చెందుతుంది. గంగ దివ్యమైన భగీరథి అని మూడు మార్గములుగా ప్రవహించుటచే త్రిపదగా అనియు తల తలచబడుతుంది. రాజా, నీవు నీ తాతలందరికూ ఇక్కడ తర్పణము చేయుము, ప్రతిజ్ఞ నెరవేర్చుకొనుము. గొప్ప కీర్తిగల నీకు పూర్వుడైన అంశుమంతుడు తన కోరికను తీర్చుకొనలేకపోయెను. రాజర్షియు గుణవంతుడు నాతో సమాన తపస్సుగల నీ తండ్రి దిలీపుడు కూడా గంగను తీసుకురాలేకపోయాడు. నీవు మాత్రమే ప్రతిజ్ఞను నెరవేర్చుకోగలిగావు. లోకములో గొప్ప కీర్తిని పొందితివి. ఇతరులకు సాధ్యము కాని గంగా అవతారమును నువ్వు సాధించావు. ఈ పనిచేత నీవు ధర్మమునకు స్థానమైతివి. నీవీ గంగానదిలో స్నానము చేయుము, పరిశుద్ధుడవై పుణ్యఫలము అనుభవించదవు. తాతలందరికూ తర్పణములు చేయుము, నీకు శుభముగాక. నేను నా లోకమునకు వెళ్ళెదను, నీవును నీ నగరమునకు పొమ్ము అని పలికి బ్రహ్మదేవుడు వెళ్ళిపోయెను. రాజర్షి భగీరథుడు తాతలకు తర్పణములు చేసి స్నానము చేసి శుచి అయి తన నగరమునకు వెళ్ళెను. గొప్ప సంపద కలవాడై రాజ్యమును చక్కగా పాలించెను. రామ, లోకమంతయు సంతోషముతో ఆ రాజును మెచ్చుకొనెను. గంగానది యొక్క విస్తత్వగాథ ఇది. రఘునందన, శుభము క్షేమము నీకు సమకూరుగాక. సంధ్యావందన సమయము దాటిపోవుచున్నది అని విరమించెను. ధన్యత్వము, యశస్సు, ఆయుస్సు, సంతతి, స్వర్గము కూడా సమకూర్చునట్టి ఈ చరిత్రను వినిపించువాడు తన పితృదేవతలను దేవతలను కూడా సంతోషపెట్టిన వాడగును. ఆయుష్షు వృద్ధి పొందునట్టి శుభప్రదమైన ఈ గంగావతారమును వినువాడు సమస్తములైన కోరికలను తీర్చుకొనగలడు అని పాపములన్నీయూ నశించి ఆయుష్షు కీర్తియు వృద్ధి పొందును అని చరిత్ర మహిమ కూడా చెప్పెను. Thank you friends. పితృదేవతల తర్పణము కనుజ్ఞ అధ్యాయం పూర్తయినది. నెక్స్ట్ పాల సముద్రమును తరచుట అనే అధ్యాయంతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. Bye bye. Please like, share, subscribe to our channel Sweety Chit Chats. Bye bye.